ఏంటంటే ఇప్పుడు నడుస్తున్న ఇందిరమ్మ ఇళ్ళల్లో ప్రతి మండలానికి మూడు వందలు నాలుగు వందలు ఇండ్లు శాంక్షన్ అయినాయి. కావున మా తాండూరు పట్టణంలో కూడా కొన్ని ఇండ్లు శాంక్షన్ అయినట్టు తెలుస్తుంది. మాకు మా తాండూరులో ఎంతోమంది దివ్యాంగులు ఉన్నారు.
ఐదు ఐదు
వాళ్ళ గిట ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ రిజర్వేషన్ ప్రకారం ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం ఇల్లు లేని ప్రతి ఒక్క దివ్యాంగుడికి మీరు వాళ్ళని గుర్తించి తప్పకుండా ఇవ్వాల్సిందిగా మా జిల్లా మా ఎంపీడీఓ అధికారి అధికారి కానీ మా మంత్రి సీతక్క గారు కానీ దీని గురించి మంచిగానే పనిచేస్తున్నారు, కాదన్నట్లేము. కానీ మాకు ఎవరు అడ్డం రావద్దు, దయచేసి మాకు అన్యాయం జరిగేటట్లు చేయకండి. లేని ప్రతి ఒక్కరికి ఇవ్వండి. అలాగే రాజీవ్ యువ వికాస్ పథకం కింద లబ్ గుర్తించి ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇవ్వాల్సిందిగా అధికారులను వాళ్ళను కోరుతున్నాము. మా మన్ మా
చైర్మన్
మా చైర్మన్ వీరన్న గారికి ఆయన గిట మస్తు మా మస్తు మా గురించి ప్రయత్నిస్తున్నాడు, మస్తు మంచిగా పని చేస్తున్నారు. కావున ఆయన గిట ధన్యవాదాలు తెలుపుతూ మంచిగా స్పందిస్తున్నారు.
స్పందిస్తున్నాడు చాలా.
మాకు ఈ మొన్న కన్నా పెద్దములు మండలంలో ఈ కందనెల్లి తాండాలో బుజ్జిబాయికి అనే ఆమెకు ఒక దివ్యాంగురాలికి రాలేదు. నిన్న ఎంపీడీఓ గారు స్పందించి మా వికలాంగుల చైర్మన్ గారు వీరన్న గారు మంచిగా స్పందించి ఆమెకు ఇల్లు వచ్చేటట్లు ఏర్పాటు చేసినారు. దానికి వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు గిట న్యాయం అందరికీ అందరు దివ్యాంగులకు గుర్తించి అందరికీ అందేటట్లు అధికారులకు కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ మా ప్రతి ఒక్క కార్యకర్త లీడర్లకు కానీ అందరికీ నమస్కారం.
వీరన్న గారికి నా యొక్క నమస్కారాలు. వారు మా యొక్క వికలాంగులకు ఎన్నో విధాలుగా ఆదుకొని సానుభూతి చేస్తున్నానని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గారికి నమస్కరించి చెప్పడం ఏమనగా, దివ్యాంగులకు మరి వికలాంగులైనటువంటి వారిని ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారంగా అందరికీ ఒక న్యాయం కల్పించాలని కోరుతున్నాను అందరికీ. ఈ మున్సిపాలిటీ మన తాండూరు మున్సిపాలిటీలో డబల్ బెడ్రూమ్ అందజేయాలి వికలాంగులకు అన్నటువంటి కోరిక నాకు ఉన్నది. అందరి సరిత నాకు కూడా ఇవ్వాలి అని కోరుకుంటున్నాను.